Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేసేందుకు అన్ని విధాల అన్ని రంగాలలో సిద్ధం చేసింది. అదేవిధంగా క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. మరో రెండు రోజుల్లో కూడా రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఖచ్చితంగా అయితే ఈ ప్రూఫ్లు ఉంటేనే మీకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇప్పటికే ఐదు జిల్లాలో పది జిల్లాల వరకు సర్వే అనేది కూడా కంప్లీట్ అయింది. రోజు రోజుకి అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లాల వారీగా సర్వే అనేది కూడా ఈ పథకానికి సంబంధించి చెక్ చేస్తున్నారు. తగిన పత్రాలు అనేది కూడా మీ వెంట ఉంచుకోవాలని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలకు అంటే రైతులకు ఆర్థిక సాయంగా అయితే తొమ్మిది వేల రూపాయలు అంటే ఏడు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు తుది నిర్ణయం అయితే తీసుకున్నారు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీ వెంట ఈ పత్రాలు అనేది కూడా తప్పనిసరి పెట్టుకోవాలని అయితే సూచించారు. ఎందుకంటే సర్వే అనేది కూడా చేస్తున్నారు కాబట్టి ఈ పత్రాలు చూపిస్తేనే మీకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోమని అయితే తెలిపారు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు అనేది కూడా చూపించాలి. ఎందుకంటే మీరు ఇక్కడ నివసిస్తున్నారా లేదా, మీది ఆంధ్రప్రదేశ్ కాదా అనేసి అని ఖచ్చితంగా అయితే చెక్ చేస్తారు. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అయిందో లేదో కూడా చెక్ చేసి మీకు ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. డేట్ ఫిక్స్ చేయలేదు కానీ డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది అప్డేట్.